హైదరాబాద్ గ్రామ వాస్తవ్యులు వారు ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దల వారికి కూడా స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం.
లైవ్ స్టార్ట్ అయిందా చూడు.
అన్నా దయచేసి కోర్టు వాలంటీర్స్ ముగ్గుపోయాలన్నా, అన్నా కోర్టు వాలంటీర్ల చివర ముగ్గుపోయాలా?
ఫోన్లో చూడు, ఒకటే
కోర్టు వాలంటీర్స్ అన్నా కోర్టు వాలంటీర్స్ ముగ్గుపోయాలా? శ్రీరామయ్య గారు అన్నా ఆ చివర ముగ్గు పోయినా బాబు, ఎత్తులు రావాలి, ఎత్తులు రావాలా?
స్టార్ట్ అయిందా?
శ్రీ పలుకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. కుడివైపు వస్తున్నటువంటి గిత్త పేరు బాహుబలి, ఎడమ వైపు వస్తున్నటువంటి గిత్త పేరు జ్వాల. కుడివైపు వస్తున్నటువంటి గిత్త పేరు బాహుబలి, ఎడమ వైపు వస్తున్నటువంటి గిత్త పేరు జ్వాల. గౌరవనీయులు పెద్దలు హైదరాబాద్ వాస్తవ్యులు అంజన్న గారు కూడా రైతు సంబరాల తరపున వారికి కూడా స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. అన్నా ముగ్గుపోయాలన్నా, ముగ్గుపోయాలా?
S S R bulls channel bro, S S R bulls.
Welcome to రేగడి చిలకమర్రి గ్రామం, రంగారెడ్డి జిల్లా అండి. మాజీ ఎమ్మెల్యే గారు అండి ఈ యొక్క కార్యక్రమానికి అయితే విచ్చేసి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని వీరి యొక్క విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారండి. ప్రత్యక్షంగా వారు ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ముందుకు నడిపిస్తున్నారు. లైవ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఈ యొక్క గిత్తల పేరు వచ్చేసి బాహుబలి అండ్ అగ్ని అగ్ని అండి.
హైదరాబాద్ వాస్తవ్యులు ఈ యొక్క రైతు సంబరాలకు అడిగిన తక్షణమే రెండో బహుమతి అంజన గారికి ఆ యొక్క ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా మనం ఆహ్వానిస్తున్నాం.
లైవ్ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. లైవ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా.
అంజన్న వారి బృందం వారందరూ కూడా ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాలా. హైదరాబాద్ లింగారెడ్డి కూడా అంటే ఫేమస్ ఉంది హైదరాబాద్ వాళ్ళు. దుడ్డు దండు కూడా వెలుపల హైదరాబాద్ లింగారెడ్డి వాళ్ళు కూడా మస్తు పైసలు, వద్దన్నా పైసలే, దుడ్లే దుడ్లు. చింతలపల్లి ఎంపీటీసీ గారు ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. టేకులపల్లి పత్తి మల్లయ్య గారు ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాలా అని ఆశీర్వదించారు.
Hi bro Chandramouli bro, hi. Sorry bro, మీరు ఇంతకు ముందు కూడా కామెంట్ మెసేజ్ చేసినట్టున్నారు, నేను చూడలేదు, సారీ.
త్వరగా రావాలన్నా ఓకే రైట్ అన్నా తీసే బయటికి అన్న అంజన్న గారు ఆ యొక్క డయాస్ అలంకరించాలన్నా మీరు.
ఎద్దులు అసలు ఎద్దులు రావాలంటే చూసుకొని నిలబడాల. ఇతలు అసలు ఈ ఎద్దు వస్తున్నాయి వస్తున్నాయిలే. ఓకే ఓకే
త్వరగా చాలా. Okay right, thank you అన్న. Okay right, thank you. Court ఖాళీ చాలా. పోలీసు సిబ్బంది వారు కోర్టు కంట్రోల్ చేస్తారు. ఇరవై నిమిషాలు మాత్రమే.
ఓపెన్ చేసి చూడండి మరి, కనబడడం లేదు, చూడాలిగా
కరెంట్ ఉందన్న.
బ్రో. ఈ యొక్క గిత్తల పేరేసి బాహుబలి అండ్ అగ్ని బ్రో. ఇదే లాస్ట్ జత. జ్వాలనా? బాహుబలి జ్వాల అండి గిత్తల పేరు. తమ్ముడు ఇంకేం లేవు కదా, ఇదే కదా లాస్ట్.
కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో చివరిపోయినటువంటి శ్రీ తొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, జిల్లా అనంతపురం జిల్లా. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జ్వాల, ఎడమ వైపు గిత్త పేరు బాహుబలి.
తాగవాయా వేడిగా అయ్యే తగ్గుద్ది.
కుడివైపు లాగుతున్న గిత్త పేరు జ్వాల, ఎడమ వైపు గిత్త పేరు బాహుబలి.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
తాగి మళ్ళీ ఏమో
నాలుగవ స్థానానికి మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామారావు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, జిల్లా అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నాయి. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జ్వాల, ఎడమ వైపు లాగుతున్నటువంటి గిత్త పేరు బాహుబలి. జ్వాల రైట్ సైడ్ గిత్త జ్వాల, లెఫ్ట్ సైడ్ గిత్త బాహుబలి.
బల్లి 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 మొన్న ఒక కొద్ది కొట్టి పొక్క పడేదానికి.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి రెండవ రౌండ్ లో మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి రెండు రెండవ రౌండ్ లో మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ మూడు. రైతు సోదరులారా, ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు, విధుల్లో ఈల కావాలి మరి. ఆ ఆ ఆ ఆ.
ఏయ్.
అది ఇంకా తోలుతున్నాయి.
ఉమ్.
తోలుతున్నాయి బయట.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి మూడవ రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
హాయ్ శంకర్ బ్రో, చెప్పండి. సాయి కొత్త ఫస్ట్లో ఎవరున్నారు? ఫస్ట్లో వేలువే ఉన్నాయండి.
రైతు సోదరులారా, మీరు చాలా చక్కగా ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు, విధుల్లో ఈలలు కేకలు రావాలి. మరి కుడివైపు లాగుతున్న గిత్త పేరు జ్వాల, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి.
రాలేదు బ్రో, ఎంకార్ బుల్స్ రాలేదు.
ఆ ఆ ఆ ఆ
ఏమో బ్రో, నాకైతే ఐడియా లేదు, మరి కొన్నారో కొనలేదు.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఈ జత ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నారు. మూడవ స్థానానికి ఆరు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు, మధ్యలో ఈలలు కేకలు. ఆ ఆ ఆ ఆ కుడివైపు లాగుతున్న గిత్త పేరు జ్వాల, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి.
ఏయ్ వెనక జరుగు, ఇటు వెనక జరుగు, జరుగు, జరగండి అని చెబుతున్నానా?
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఫస్ట్ ప్లేస్లో వేలువే ఉన్నాయండి.
కుడివైపు లాగుతున్న కింద పేరు జ్వాల, ఎడమ వైపు లాగుతున్న కింద పేరు బాహుబలి.
అఖండ గిత్త, బోడి గిత్త వీళ్ళే ఉన్నారండి.
ఆ ఆ కేక జ్వాల బాహుబలి రెండు కూడా తగ్గేదే అంటారు రెండు కూడా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటురా?
సెకండ్లో టీచర్ టీచర్ వాళ్ళు ఉన్నారండి.
క్రికెట్ మంచి ఆడొచ్చు, మంచి డబ్బులు.
ఏ తమ్ముడు, ఏ
ఏ గైనా చూడు.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో ఈ జత పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నారు.
చూపించినా
మూడవ స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జ్వాల, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు వదిలి రావాలి. జ్వాల వర్సెస్ బాహుబలి. బాహుబలి జ్వాల తేలిపోవాలి అలా. చివరి జత
పడతా ఉన్నారు, లేగుతా ఉన్నారు, పడుతున్నారు, లేగుతున్నారు. అవి సర్కిల్ ఎవడు చూస్తారు తెలంగాణలో? మన ఆంధ్రాలో, ఆంధ్ర సైడ్ అంటే ఎక్కువ మంది చూస్తారు. కానీ ఉన్న మట్టికి నేల గట్టి నేల బ్రో, దానివల్ల
ఇసుక ఇసుక
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
ఫస్ట్ ప్రైజ్ ఎనభై వేలు అండి.
రైతు సోదరులారా, మీరు చాలా సప్పగా ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు, విజిల్లు ఈగలు కేకలు రావాలి. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జ్వాల, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి.
వచ్చే వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ మరి.
మళ్ళీ అందరు కట్టవచ్చు తరితేమే.
ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి ఏడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు కూడా ఇదే యజమాని. ఆ ఆ రైతు సోదరులారా, మీరు చాలా చప్పగా ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు, విధులు ఈయన రావాలి. మరి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు మరి కట్ట కట్ట. ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు కూడా ఇదే యజమాని.
ఆ అబ్బాయి ఉన్నాడా వెళ్ళాడా? మీ ఊరు అబ్బాయి?
మా ఊరు అబ్బాయి ఈయనే టేకులపల్లి పక్కకే మా ఊరు అక్కడ.
అదే మీ ఊరు అల్లుడు.
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఈ జత ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఇరవై ఏడు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ పదవ రౌండ్ మరి. రైతు సోదరులారా, ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి, ప్రజలు రావాలి మరి. ఆ ఆ ఆ ఆ.
ఫస్ట్ సెకండ్ లక్ష నలభై వేలు ఇల్లు వేసుకోకపోతే
వీళ్ళందరూ ఖాళీగా ఉన్న పోరగాళ్ళు.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, ప్రజల్లో ఈలలో కేకలు.
ఫస్ట్ వచ్చినాయి ఇక. సెకండ్ ఇల్లే ఉంటాయి.
కొంచెం వెనక జరపన్నా, అడ్డం వస్తున్నారు, లైవ్గా అడ్డం వస్తున్నారు. కొన్నా అన్నా కొంచెం వెనకుండు అన్నా. పద్దా మళ్ళీ మధ్యలో పోలేను నీ మధ్యలోకి.
కెమెరాకి వస్తలేదు, కెమెరాకి వస్తలేదు జరుగుని.
పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదవ రౌండ్లో ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నారు.
అయిపోయింది.
రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. మరి ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న వారు కూడా ఇదే జత యజమాని. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు, మధ్యలో రావాలి మరి. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జ్వాల, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి. సమయం ఐదు నిమిషాలు. అలా జరగాల, అందరూ జరగాలగా. పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని సమయం నాలుగు నిమిషాలు. మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. ఈ చివరికి రావాలా, మళ్ళా తిరగాల. నూట నలభై తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచులు లాగితే మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించవచ్చు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, వెజలు రావాలి మరి. ఆ ఆ ఆ ఆ.
మొదటి బహుమతి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల. నూట నలభై తొమ్మిది అడుగుల ఎనిమిది నుంచి లాగుతూ రెండవ స్థానం. అరవై వేల రూపాయలు కట్ట. సమయం మీకు ఆఖరి మూడు నిమిషాలు. సమయం ఆఖరి మూడు మూడు నిమిషాలు.
S S R S S R S S R
పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల ఫీట్ల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. ఈ రౌండ్లో నూట నలభై తొమ్మిది అడుగుల తొమ్మిది నుంచి లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నూట నలభై తొమ్మిది అడుగుల ఎనిమిది నుంచి లాగితే రెండవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. సమయం ఆఖరి రెండు నిమిషాలు. నూట నలభై తొమ్మిది అడుగుల ఎనిమిది నుంచి లాగితే రెండవ స్థానం. కుడివైపు లాగుతున్న గిత్త పేరు జ్వాల, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు బాహుబలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. రాబానా? Okay right. వీరికి ఇంకా నిమిషం ఇరవై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. అన్నా టేపు రావాలా? టేపు అన్నా, టేపు రావాలా? అన్నా టేపు రావాలా? టేపు.
ఫస్ట్ వీళ్ళే, సెకండ్ వీళ్ళే కదా, మరి అందుకని క్లోజ్ చేసాను. మనం వాళ్ళే మా వాళ్ళు.
కేసీఆర్ బాయ్. సెకండ్ ప్రైజ్ ఎంత?
అరవై అరవై
అరవై లక్ష నలభై వేలు ఇల్లే కొడుతున్నావు. అన్న ఇవే నాయకుడు అన్నిటికన్నా అయిపోతున్నది అన్నిటికన్నా వాళ్ళే లక్ష నలభై వీళ్ళే కొట్టారు.
ఇలా తిరగదు.
తలకాయలు తప్ప ఏం కన్నారు. ఏం తెలుసు చలో. అన్నా స్కోర్ చెప్పనా?
కురుక్షేత్ర మహాసంగ్రామంలో శ్రీ పదకొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత జ్వాల గిత్త, బాహుబలి గిత్త. వారికి ఇంకా నిమిషం ఇరవై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఈ జత లాగిన మొత్తము దూరము మూడు వేల నూట యాభై ఏడు అడుగుల ఆరు చేతులని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. వారికి ఇంకా నిమిషం ఇరవై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. రైట్.
అంతేలే.
కండ కండ కొట్టింది.